సరే.
అంటే ప్రతిసారి నీకేమన్నా మామూలు ఇట్లా ఇవ్వమంటావా అన్న మరి? హలో
నువ్వు ప్రవీణ్
అన్నా, హలో.
మాటలు నాతో మాట్లాడేటప్పుడు శ్రద్ధగా మాట్లాడు.
నీతోటి కాదు, ఎట్లా మాట్లాడినా నాకు ఎవరితో నాకు ఏం అవసరం లేదు. నువ్వు ఆ ఇసుక కొట్టుకుంటే ఏది బతకటోని కాదు, అర్థమైందా?
ఆ,
నా గురించి తెలుసుకొని నువ్వు మాట్లాడు.
ఆ, సరే.
నన్ను ఏం చేస్తావో చెయ్యి.
ఓకే.
అంటే నేను దళితున్నాని, ఎస్సీనని నీ రెడ్డి మాటలు రెడ్డి పోకడ నా దగ్గర చూపెట్టకు, అర్థమైందా?
ఉమ్. నువ్వు రికార్డ్ చేసుకో, ఏమన్నా చేసుకో.
నీ రికార్డు బుక్ నువ్వు ఎవరిని నాకు ఫోన్ చేయనికి అని, అర్థమైందా?
ఆ, ఓకే.
సుల్లి నువ్వు,
ఓకే.
ఓకేనా?
ఉమ్,
నువ్వేంద్రా సుల్లి నాకు ఫోన్ చేసేది? నీతో నాకు ఏం అవసరం రా? నీ రాజకీయం నేను రాజకీయం చేస్తున్నానా? హలో,
ఉమ్, సరే.
నా గురించి తెలుసుకుని నువ్వు మాట్లాడు, అర్థమైందా? ఏదో తగ్గి అన్న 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 అనే నువ్వు అనుకుంటున్నావు కావచ్చు, కానీ ఊర్లో కానీ బయట మండలాల్లో కానీ నా గురించి ఎంక్వైరీ చేసేవనుకో, కొట్టినా ఒకటే కొట్టకున్నా ఒకటే, అర్థమైందా?
ఉమ్, ఆ,
అర్థమైందా?
ఓకే.
అర్థమైందా?
మంచిగా అర్థమైంది తమ్ముడు.
ఎక్కడైనా పెట్టుకో నువ్వు, నువ్వు బండి పట్టించుకో, పెట్టుకో, ఆ బండిని తీసుకుపోయి, అర్థమైందా?
ఉమ్, ఓకే.
తమాషా ఎవరికి పడితే వానికి ఫోన్ చేసి వానికి కూడా తెలియంది చేయండి ఫోన్లు చేయొద్దు. అంటే నేను మాదిగా ఉన్నాను, నువ్వు మాదిగా ఉన్నాని అదని ఇదని నువ్వు రుబాబు తింటున్నావారా సుల్లిగా?
ఉమ్, ఉమ్.
నాకు ఎందుకురా నువ్వు ఫోన్ చేసేది?
సరే బిడ్డ ఉండు.
నీ చిల్లర రాజకీయం ఎడ చేస్తావురా? నా ఏం బిక్కుంటావో బిక్కు, నువ్వు నాకు ఇంకోసారి ఫోన్ చేయకు
మంచిది, మాట్లాడుతుంది.
అన్న.
స్టేషన్లలో పెట్టినాకనే మాట్లాడుతుంది తమ్ముడు.
మాట్లాడే అంటే ప్రతి.
సరే.